Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో అయితే బాబా ఫక్రుద్దీన్ గారి దర్గా గురించి తెలుసుకుందాం. ఇది ఎక్కడుంది ఏమంటే, మొట్టమొదటిగా ఇది ఒక పాతదైతే అనంతపూర్ జిల్లా, ఇప్పుడు సత్యసాయి జిల్లా. ఈ జిల్లాలో పెనుగొండ దగ్గర ఉందన్నమాట. పెనుగొండ అంటే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ఏంటంటే కియా షోరూమ్, ఓకేనా? కియా షోరూమ్ దగ్గరలోనే ఈ మన బాబా ఫక్రుద్దీన్ గారి దర్గా ఉందన్నమాట. ఈ దర్గాలకు వెళ్ళే ముందు ఇంకొకటి ఇంట్రెస్టింగ్ మ్యాటర్ చెప్తాను. నేను లోపలికి వెళ్ళిన తర్వాత నన్నైతే వాళ్ళు కొట్టారు. దేంతో కొట్టినారు, ఎందుకు కొట్టినారు అనేది మీకు తెలియాలనుకుంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. నేనైతే ఇప్పుడు ఫస్ట్ ప్రజెంట్ అయితే దర్గాలోకి వెళ్తున్నా. ఈ దర్గాకు చరిత్ర అయితే ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర ఉందన్నమాట ఈ దర్గాకు. ఈ దర్గాలో ఉన్న బాబా ఫక్రుద్దీన్ గారు అయితే ఒక ఇరాన్కు సంబంధించిన వ్యక్తి. అతనైతే ఒక పెద్ద రాజు. ఆ రాజ్యాధికారాలు రాజ్యాలు వద్దనుకొని వచ్చి ఇక్కడ మనకు పెనుగొండలో ఉండిపోయాడు అనమాట. అది ఎందుకున్నాడు ఏమనేది ఎంత మనము తెలుసుకోవాలనుకున్నా కూడా ఏదో ఒకటైతే మనకు అంత పర్టికులర్గా తెలియదు అనమాట. ఇదైతే పక్కా ఎవరైనా కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, వాళ్ళ కల్పితాలు మాత్రమే చెప్పాలి కానీ మనము ఆడుండేటివి అదేనా ఇదేనా అనుకోవడం కూడా తప్పే. ఇక్కడైతే కూడా చాలామంది అయితే దర్గాను నమ్ముతారు. ఇక్కడ అనుకునేది జరుగుతుందని, ఇక్కడికి వచ్చిన తర్వాత బాగుంటుందని అన్నీ నమ్ముతారనమాట. ఈ నమ్మడం అనేది పక్కన పెడితే ఇక్కడ వర్క్ చేసే వాళ్ళైతే నేను అడిగిన ఈ దర్గా ఒక చరిత్ర ఏంటి, మీ మీరైతే చెప్తే బాగుంటుందంటే వాళ్ళు కూడా ఏమంటున్నారు తెలిసిన, వాళ్ళు కూడా చెప్పే టైం లేదు, నేనైతే పండగ రోజు వెళ్ళాను కాబట్టి వాళ్ళకైతే టైం లేదన్నారు. సరే, మన సబ్స్క్రైబర్స్ కోసం అందరికీ తెలిసేలా మనం కూడా చెప్దాం అనుకుంటే ఒకటి చెప్పి ఒకటి చెప్పకపోతే మళ్ళీ ఏమంటే బ్యాడ్ కామెంట్లు వస్తాయి, ఓకేనా? నీకు భలే తెలుసులే అది ఇది ఏదో సంథింగ్ సంథింగ్ కామెంట్లు అయితే వస్తాయి, అదన్నీ వద్దు. దర్గా అయితే మాత్రం మెయింటెనెన్స్ కానీ ఏదైనా కూడా చాలా బాగుంది. అలాగే ఇక్కడైతే ఎటువంటి ఒక్కడు కూడా ఫ్రాడ్ అనేదే లేదనమాట. వేరే దర్గాలో నేను చాలా దర్గాల్లో చూసినా, ఎందుకంటే అమౌంట్ ఏంటి, న్యాజ్దేవ్ అది ఇది సమ్ అడుగుతూనే ఉంటారు. కానీ ఇక్కడ ఒక్క రూపాయి కూడా ఉండిలో మాత్రమే వేయమని వీళ్ళు చెప్తున్నారనమాట. అది ఒక్కటైతే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది ఇక్కడ ఈ పెనుగొండలో. అలాగే ఈ దర్గా గురించి అయితే ఇంకా కొన్ని తెలుసుకుందాం మనం. ఎలా ఏమి అంటే, ఇతనైతే నేను చెప్పాను కదా బాబా ఫక్రుద్దీన్ గారి ఇది అదే ఒక అదే ఈ సమాధి బాబా ఫక్రుద్దీన్ గారి యొక్క సమాధి. ఈ ఇక్కడ లోపలికైతే ఆడవాళ్ళకైతే అలో లేదు, ఓన్లీ మగవాళ్ళు మాత్రమే రావచ్చు. ఇది ఇంకా అతను ధరించిన కిరీటము అదే సంబంధించింది కాబట్టి అది. ఇంక ఇక్కడ ఇక్కడున్న దీపాల దాంట్లో ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ ఎక్కడైనా నొప్పులు పాడు ఉంటే ఆ ఆయిల్ తీసుకొని పూసుకుంటారు చాలామంది. అవి అయితే నొప్పులు తగ్గుతాయి అనేది ఒక నమ్మకం. అది ప్రతి ఒక్కరికి ఏదో ఒక నమ్మకం ఉంటుంది. ఇది ఇంకొక దర్గా అనమాట. ఈ దర్గాలకు కూడా అంతే చూడండి, ఇక్కడ కమ్మిలతో ఫుల్గా ఫిక్సింగ్ ఫినిషింగ్ చేశారు. ఇక్కడ కూడా అంతే, ఓన్లీ జెంట్స్ మాత్రమే లోపలికి వెళ్ళాల, లేడీస్కి అయితే not allowed. లోపలికి వెళ్ళిన తర్వాత అన్నీ చూసుకొని వచ్చిన తర్వాత నాకు కూడా తెలిసింది ఏమంటే, ఇతను ఒక్క ఎప్పుడూ కానీ రోజులో ఎంతసేపటికి అల్లానే తలిచేవాడంట. అల్లా ఒక జికిరి చేస్తూ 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 అలాగే ఉండిపోయాడంట ఇతనైతే. ఇదైతే ఇక్కడ టెంకాయలు అనేది కొడతారనమాట. ఈ టెంకాయలు కొట్టడం కూడా ఒక ఆర్ట్, ఎలా కొడతారు ఏమనేది చూడండి. నేనైతే కొట్టాను. కొట్టిన తర్వాత పగల్లా సక్రంగా, మళ్ళీ ఇంకా రెండోసారి కొడితే కానీ టెంకాయ పగలదు. అంత పవర్ఫుల్గా టెంకాయలు ఉంటాయనుకుంటారు, కానీ మన చేతిలో సత్తా అంతే ఉంటుందన్నమాట. సరే, ఇదంతా పక్కన కూడా పెడితే ఈ టెంకాయ గురించి ప్రతి ఒక్క దర్గా దగ్గర ఇదే ఒక కామన్. ఇప్పుడు ముందైతే బూందీ సంథింగ్ అవి ఇవి ఉండేటివి ఫాతా ఇచ్చేదానికి, కానీ ఇప్పుడు టెంకాయలు ఎక్కువైపోయినాయి. ఏ దర్గాకి వెళ్ళినా మొట్టమొదటిసారిగా టెంకాయలే కనపడతాయి.
ఈ
టెంకాయల గోల పక్కన పెడితే చూడండి, ఈ దర్గా అయితే ఈరోజు ఒక్కరోజే, ఎందుకంటే పండగ రోజు కాబట్టి ఈరోజు ఎటువంటి క్రౌడ్ అనేది లేదు. మిగతా రోజులు మాత్రం శుక్రవారం వస్తే అసలు సంద్ అనేది ఉండదంట. అంత నమ్ముతారు అన్నమాట ప్రజలు ఈ దర్గాను. ఎందుకు నమ్ముతారు ఏమనేది వాళ్లకు తెలుసు, ఆ భగవంతునికి అల్లాకు తెలుసు, అంతేనా? మనకైతే తెలియదు కదా. మీకు కూడా, మీరు కూడా వెళ్ళి చూసిన తర్వాత, నేను చెప్పాను కదా నన్ను లోపలికి ఎంటర్ అవుతానే ఒకరు కొట్టారు అని. దేంతో కొట్టారు ఏమంటే చూడండి, నెమలీకల కట్టతో కొట్టినాడు. నెమలీకల కట్టతో కొట్టిన తర్వాత మనం మళ్ళా బయటికైతే ఎంటర్ ఎగ్జిట్ అయిపోతాం అనమాట. సరే, ఈ వీడియో కానీ మీ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే ఇలాంటి మరిన్ని వీడియోలు అయితే మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే ఎంతో ఆసక్తిగా నేనైతే చూపించాలనుకుంటున్నా. మీరు చూసే ఓపిక ఉండాలే కానీ నేను ఇంకా ఎన్నెన్నో వీడియోలు ఇలాంటివన్నీ చూపిస్తున్నా. ఎంతెంతో ఖర్చు పెట్టుకొని మరీ పోయి మీకోసం అయితే నేను చూపిస్తున్నా.